యూట్యూబ్ లో కొంతమంది ఫేక్ సమాచారం అయితే ఈ మురళీ నాయక్ ఇంటి గురించి వాళ్ళ అమ్మగారి గురించి వారి ఇంటి పరిసరాల గురించి తప్పుడు ప్రచారం అయితే జరుగుతుందంట దయచేసి గమనించండి మీకు మీరే ఊహించుకొని తప్పుడు మాటలైతే మాట్లాడద్దండి ఎందుకంటే ఇప్పుడు వారి కుటుంబంలో ఒక విషాద సంఘటన అయితే జరిగింది ఒక మురళి నాయకిని కోల్పోయారు వారు ఆ బాధలో అయితే ఉన్నారు దయచేసి మీరు వీడియోలలో ఎటువంటి తప్పుడు మాటలు మాట్లాడి ఆ వీడియోకి చిత్రీకరించద్దండి దయచేసి అక్కగారు కూడా రెండు మాటలు చెప్తారు వినండి గౌరవనీయులైన యూట్యూబ్ ఛానల్ వారందరికీ నా హృదయపూర్వక నమస్కారము నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను యూట్యూబ్ ఛానల్ వారికి దయచేసి దయచేసి మురళీ నాయక్ గురించి ఎటువంటి ఫేక్ కామెంట్స్ ను మీరు వేయకండి ఎందుకంటే ఈ రోజు చనిపోయి ఉండేది ఆషామాషా వ్యక్తి కాదు ఒక భారతదేశంతో ఒక భారతదేశం బార్డర్ లో కాపు కాసి మనం అందరం ఇక్కడ ఉండున్నామంటే బికాస్ ఆఫ్ మురళీనాయక్ సో అలాంటి వ్యక్తి గురించి ఫేక్ అనేది మీరు యూట్యూబ్ ఛానల్లో వేయకండి ఎందుకంటే తను కష్టపడిండేది తను చదివిండేది ప్రతి ఒక్కటి మాకు తెలుసు తను అన్యం పుణ్యం ఎటువంటి ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో కూడా తెలియని వ్యక్తి తను నిజంగా అంటే తన చిన్న వయసులో ఈరోజు మరణం అనేది చందడం మాకు బాధాకరమైన విషయం ఉంది దయచేసి అలాంటి వీడియోలు చూస్తుంటే మాకు ఇంకా బాధ అయిపోతుంది ఇలాంటి ఫేక్ న్యూస్ వేస్తున్నారు మీరు సో దయచేసి నేను యూట్యూబ్ ఛానల్స్ కి వారందరికీ నేను సహకరిస్తున్నాను దయచేసి ఎటువంటి ఫేక్ న్యూస్ వేయకండి ఎందుకంటే వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా తట్టుకోలేరు ఇలాంటి న్యూస్లు విని ఎందుకంటే మా బిడ్డ అలాంటి వాడు కాదు అయినా మాకు అలాంటి న్యూస్లు ఎందుకు చూపిస్తున్నారు అనేది ఆ తల్లి కడుపు ఆ తల్లి ఆవేదన కడుపుకోతా ఉంటుంది ఇంకా మండు మండుతా ఉంటుంది ఇప్పుడిప్పుడే తల తల్లి కోలుకోవడం అంటూ జరుగుతా ఉంది మీరు ఇలాంటి ఫేక్ న్యూస్ పెట్టడం వల్ల తల్లి అనేది ఇంకా గురు అయిపోతుంది సో దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను యూట్యూబ్ ఛానల్స్ వారందరికీ ఎటువంటి మురళీ నాయక్ గురించి ఫేక్ న్యూస్ అనేది యూట్యూబ్ ఛానల్లో వేయకండి ఇట్లు మీ గోవింద్ నాయక్ జై హింద్ జై భారత్ అందరికి నమస్కారము నా కొడుకు గురించి చాలా తప్పుగా న్యూస్ లో వేస్తా ఉన్నారు దొంగ పని చేసా చేసుకొని వాళ్ళ ఇంట్లో అంతా దొంగ పని చేసుకొని వెళ్ళిపోయినా దండికి డబ్బులు ఇచ్చినారని చెప్తా ఉన్నారు చూడి దయచేసి ఆ మాట అనుకోండి చాలా బాధ అవుతా ఉంది నాకి నా కొడుకు నా కొడుకు ఇంటికి నేను కోల్పోయి చాలా బాధల్లో ఉన్నాను దయచేసి నా కొడుకు గురించి మా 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 గురించి ఏది చెప్పకూడదు అని వాళ్ళ తల్లి ఆవేదన ఇదప్పుడు సైనికుడు గురించి అసలు తప్పుడు ప్రచారం చేయడం ఇది చాలా చాలా సీరియస్ గా చెప్తున్నాము ఇది దయచేసి తప్పుడు ప్రచారం అనేది చేయకండి థ్యాంక్ యూ సో మచ్ ఈ అవకాశం ఇచ్చినందుకు మరియు ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న మురళీ నాయక్ కి అమ్మగారు అయినటువంటి ఈ అమ్మగారు కూడా నేను కూడా కాలకు నమస్కరిస్తున్నాను మేము కూడా నాకు తల్లి లాంటిదే అతను కూడా నాకు బ్రదర్ లాంటి వాడే దయచేసి ఈ అక్కగారు వారి మామగారు అయినటువంటి మాధవ్ గారు ఈ విషయాన్ని అయితే మీకు మాట్లాడారు కదండి ఎలాంటి తప్పుడు ప్రచారం అయితే చేయొద్దండి మీకు నమస్కారాలు అయితే చేస్తున్నాము దయచేసి గుర్తించండి జై హింద్ జై భారత్ ఆర్మీ లోకి వెళ్ళాలని ఎప్పటి నుంచో దేశం గురించి నేను సైనికుడు దేశం గురించి పోరాడుతను దేశ సేవే దేవుడు ఈ రోజు సింధూర్ ఆపరేషన్ టూ ఈ రోజు నిజంగా అంటే చెప్తున్నాను చాలా బాధాకరమైన విషయం ఈ రోజు ఈ యుద్ధం అనేది నాయక్ కోసమే వచ్చిందా అనేది నాకు నిజంగా ఆపరేషన్ టూ ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు సింధుర్ పెట్టుకుంటున్నారు ఆ సింధూర్ లో నిలిచిపోయాడు అల్లుడు నిజంగా హండ్రెడ్ ఈ ఈరోజైతే మనం పుట్లగుండ్లపల్లి కల్లీ తాండ ఇక్కడ చూస్తున్నారు కదా ఇదే దావండి ఈ రోజైతే వీర జవాన్ మురళీ నాయక్ వారి ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాను ఇదే రోడ్డే అండి నేను ఇప్పుడు పుట్టపర్తి నుంచి వచ్చానండి అంటే ధర్మవరం టు పుట్టపర్తి పెడపల్లి ఆ రూట్ లో వస్తే గోరంట్లకు వెళ్ళే మార్గం అండి ఇది చూస్తున్నారు కదా గోరంట్లకు వెళ్ళే మార్గం ఇది మరియు ఇక్కడ ఇట్లే వస్తే ఈ రోడ్లో రైట్ సైడ్ వస్తుందండి ఇదే దావలో వెళ్ళాలి నేను వెళ్తున్నాను ఇప్పుడు ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి శ్రీ సత్యసాయి జిల్లా కల్లీ తాండా అయితే ఈ గ్రామంలోకి అయితే నేను వెళ్తున్నాను వీర జవాన్ మురళీ నాయకు దగ్గరికి అయితే వెళ్తున్నానండి మీకు కూడా చూపించేస్తాను మొత్తం అంతా చూసేయండి ఓకేనండి మీ పదం రండి మురళీ నాయక్ వాళ్ళ ఊరిలో అయితే ఉన్నామండి మురళీ నాయక్ వారి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము చూస్తున్నారు కదా ఇదేనండి వారి ఇంటి దారి మరియు నాయక్ సమాధికి వెళ్ళు దారి ఇదేనండి ఆ ట్యాంక్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే వారి నాన్నగారైనటువంటి చేను మైదానం ఉందండి వారికి సొంతము ఒకటిన్నర ఎకరా ఉందంట అందులోనే ఆయన్ను సమాధి అయితే చేసేశారు మరియు అక్కడ వీడియో కూడా చూసేద్దామా మరి ఇలా వెళ్ళిపోవడం అన్న నమస్తేనా నమస్తే అన్నా మాకు మురళీ నాయకన్న గురించి మాకు తెలియజేస్తే ఇక్కడ అన్నగారు ఎక్కడెక్కడ చదివారు ఆయన ఏం స్ఫూర్తితో ఇంత ఇన్స్పైర్ అయ్యి ఈ ఆర్మీలోకి వెళ్ళారో మాకు కూడా కొద్దిగా తెలియజేస్తే ఇంకా ఎంతో మందికి విషయం కూడా తెలుస్తుంది అన్న మన మురళి భారతదేశం పౌరుడుగా మన దేశ మన రాష్ట్ర పౌరుడుగా మన ఊరళి మన దేశంలో మన ఆంధ్రప్రదేశంలో చదివినది సోవుందపల్లి మండలంలో ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు చదివినాడు పదో తేదీ వరకు చదివినాడు దాని తర్వాత మళ్ళీ హిందూపురం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదివినాడు శ్రీ శ్రీ సత్యసాయి కాలేజీ అని మళ్ళీ నేను అప్పుడు తరగతి పాస్ అయిన తర్వాత మాత్రమే అతను చేర్పించేది ఒకసారి అమ్మకు నన్ను పిలిచిపోండేది ఫస్ట్ ఇయర్ కి చేర్పించినప్పుడు మళ్ళీ రెండేళ్ల తర్వాత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ తర్వాత అతను ఏకీరంగా అతను సొంతంగా మళ్ళీ ఆడే అనంతపురంలో శ్రీవాణి కాలేజీ లో సొంతంగా చేరుకున్నారు శ్రీవాణి ఎందుకు చేరుకున్నా అంటే బొంబాయిలు ఉంటారు మా అమ్మ నాన్నలు చాలా దూరం నుంచి ఏం పిల్లల ఖర్చులు ఎక్కువ అవుతాయి డబ్బులతో చాలా ఇబ్బంది ఉంటుంది నాకు పీచు కడుతున్నారు అని ఆలస్యంతో ఫస్ట్ ఇయర్ మాత్రమే తీర్చిని అతను స్వయం కృషితో సొంతంగా చదువుకున్నాడు డిగ్రీ కూడా ఫైనల్ అయింది ఆర్మీలోకి వెళ్ళాలని ఎప్పటి నుంచి అనుకున్నా అతను దేశ పౌరుడుగా సిపాయి సిపాయి సిపాయిగా నేను దేశ దేశము నేను దేశం గురించే నేను సైనికుడు దేశం గురించి నేను పోరాడతాను దేశ సేవే దేవుని సేవ అని మాతో చెప్పి ఏడు ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి పదో తరగతి ఎప్పుడు పాస్ అయినో అప్పటి నుంచి అతనికి ఇంట్రెస్ట్ కలిగింది నేను ఎంత సజినా కూడా నేను ఆర్మీలో దేశ దేశ సిపాయిగా దేశ సేవనికే చేస్తాను పోతా దేశ దేశ గురించే పోరాటానికి పోతాను నేను నేను దేశ దేశం గురించే సేవ చేస్తాను నేను కనీసం ఆ డ్రెస్ ఒక సంవత్సరం కానీ ఒక ఆరు నెలలు కానీ ఆ డ్యూటీ చేసి ఆ డ్రెస్ నేను తొడిగి చనిపోయినా పర్వాలేదు నేను ఆర్మీలో పోతాను అని మాకి ధైర్యంగా చెప్పి ఒప్పించి పోయినాడు అతను పట్టుదలతో కాదు కాదు కూడదు అనుకుండా మేము సరే అని ఇంకా ఈ విధంగా ఈ అన్నగారి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ వారు కూడా మేము కూడా వెళ్ళాలని ఏమన్నా అనుకున్నారన్నా అట్టయితే మన గోంట మండలంలో ఎవరు లేరు కానీ మా ఎగ్గడ గడ్డంతాడ పంచాయతీలో పంచాయతీ గడ్డం తాండ తాండా ఒక పిల్లగాడు ఉన్నాడు అతను శ్యామ్ అని శ్యామ్ మురళి ఫ్రెండ్ అతని వెంట గుంటూరు ఆర్మీలో నెల వాళ్ళు ఎగ్జామ్ ఎగ్జామ్ కోర్స్ చేసినారు అంతట్లో ఆ పిల్లనికి ఏమో పదో తరగతి పరీక్షలో ఆ మాసకాల్లో ఎంత సంతకం లేదని అతను రిజెక్ట్ అయిపోయాను కానీ మురళి ఫ్రెండ్ అప్పటికి అదే అన్ని అతని పేపర్లో సంతకాలు కింద పదో తరగతి పరీక్షలు అన్ని ఒకే ఉన్నింటికినా మురళితో పాటు అతనుడు పాపం ఉండేవాడే ఆయన మిస్ అయిపోయినాడు అటుకి మిస్ అయిపోయి వెనకాల వచ్చా చదువు కూడా అటుకే ఇది అయిపోయి వెనకాల వచ్చా మురళి మాత్రమే సెలెక్ట్ అయింది అనంతపురం జిల్లాలో మొత్తానికి అయితే అన్న ఏం కంప్లీట్ చేసినా అన్న చదువు మొత్తం డిగ్రీ పూర్ ఫైన్ ఉంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ అయిపోయింది అన్న ఇది ఓకే మళ్ళ అన్నగారు ఇప్పుడు ఎన్ని రోజులు డ్యూటీ చేసి ఇప్పుడు ఫస్ట్ ముంబై మహారాష్ట్ర నాసిక్ లో అతను ట్రైనింగ్ చేసినది నాసిక్ లో ట్రైన్ తర్వాత మళ్ళీ అతను పోస్ట్ చేసినది అస్సాం అస్సాం ఒక సంవత్సరం ఆ తర్వాత అస్సాం నుంచి మళ్ళీ మా దగ్గర వచ్చినాడు ఒక పదిహేను నా ఇరవై నుండి మాతో పాటు మంచిగా ఉండి ఇక్కడే వచ్చి ఇక్కడే వచ్చి మంచిగా పది ఇరవై లీవ్ ఉన్న మంచిగా ఉండి మళ్ళీ వీటి నుంచి జమ్మూకి పోయిండే జమ్మూ ఒక సంవత్సరం చేసుకొని మళ్ళీ మేము ముంబైలో ఉంటాము దాదాపు ముప్పై ఏడు నుంచి అక్కడే ఉంటాము మేము అతనికే మాకు కష్ట కూలినాలు చేసి మా వాళ్ళ వాళ్ళమ్మ ఊరింట్లో పని చేసి మేము చాలా కష్టపడి సదించి కానీ ఆ వృత మాకు లేదు అదృష్టం లేదు ఆ భాగ్యం మాకు లేదు మా కోరికలు మా ఆశలు అన్ని నిరాశలై నిరాశలైపోయినాయి అప్పుడు ఆడే బొంబాయిలో వచ్చిండ జమ్ములో జమ్ము నుంచి బొంబాయిలో వచ్చిండ ఆడు కూడా ఒక మన సంక్రాంతికి ఏడో పద్నాలుగో తేదీ పద్నా సంక్రాంతి అవుతుంది కదా అదే జనవరి అతను ఏడో ఏడవ తేదీ వచ్చినాడు పద్నాలుగు డేట్ కంటే ఇంకా ముందుగా వచ్చి ముందుగా ఇరవై ఇరవై ఐదు రోజులు మాతో పాత సంక్రాంతి కూడా మాతో గడ గడుచుకొని మళ్ళీ పోయాడు మళ్ళీ పోయినాడు మళ్ళీ డైరెక్ట్ పోయిండేది నేను ఆటకైనా అడిగినాడు ఇప్పుడు మీకు పోస్ట్ ఆడ పెట్టినారా దేశంలో ఉంటే ఇప్పుడు నేను అస్సాం ఒక సంవత్సరం చేసి వచ్చినాను జమ్మూ ఒక సంవత్సరం అయిపోయింది ఇప్పుడు రెండే రెండేళ్ళు పూర్తి అయిపోయింది ఇప్పుడు పంజాబ్ నాకు రెండేండ్లు ఆడే ఉంటుంది నాకు ఆడే మీద ఆడే పంపిణి నేను నేను సేఫ్ గా ఉంటాను ఏం బాధపడతండి మీరు ధైర్యం ఉండండి నేను నేను దినాము నేను ఫోన్ లో మాట్లాడుతూ ఉంటాను కోల్ చేస్తుంటాను మీరు ధైర్యంగా ఉండండి నా గురించి పెట్టుకోదండి అని మా ఫోన్ లో వీడియో కాల్ చెప్తా ఉండేవాడు చెప్తాను ఇక్కడ ఈ మీ తాండాలో ఇంకా చిన్నపిల్లలు ఇది అన్న ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఇంకా వాళ్ళకు కూడా ఏమైనా గైడ్ లైన్స్ ఇస్తా ఉన్నా ఆర్మీ దానికి ఏదన్నా ఉద్యోగానికి మీరు బాగా చదువుకోండి అని చదువుకోండి మీరు పొజిషన్ లో రండి చదువు బాగా చదివి పొజిషన్ లో రాండి ఆర్మీలో కావాలంటే భలే చదువు ఉండాలా పట్టుదల శ్రద్ద ఉండాలా అని అంటూ ఉండే పిల్ల తాండ పిల్లలకు అంటే ఉండేవాడు ఇక చాలా అన్నగారికి అయితే స్వయం కృషి పట్టుదల అయితే చాలా ఉండింది గురించే పోరాటం చేయాలని అన్నకైతే ముందు నుంచి అయితే ఉంది మొత్తానికి అయితే చదువు అయితే మన సోమందపల్లి మండలంలో సోమందపల్లిలో విజ్ఞాన్ స్కూల్ లో అయితే ప్రైవేట్ స్కూల్ అది ఆ స్కూల్లో చదివాడన్నా ఒక క్లాస్ నుంచి పదో తారీఖు వరకు పదో తారీఖు వరకు మళ్ళీ గవర్నమెంట్ కాలేజీలో లో ఎక్కడ అదే శ్రీ శ్రీ సత్యసాయి కాలేజ్ అని శ్రీ సత్యసాయి కాలేజ్ అన్నట్టే అనంతపుర అనంతపురం అనంతపుర లో అయితే మొత్తం అయితే కోర్స్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత అన్న ఆర్మీలోకి అయితే వెళ్ళారు వెళ్ళాడు అయితే మాకు కూడా చాలా బాధాకరం అన్న దుఃఖం నేను కూడా ఎంతో బాధపడినాను అన్న ఈ విధంగా వీరమరణం పొందాడంటే నేను చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా చాలా బాధాకరంగా దుఃఖపడ్డారు ఇక మేము కూడా ఇక అన్నవారి సమాధిని అయితే దర్శించుకుందాము ఇక అన్నవారు అంటే మురళీ నాయక్ నాన్నగారు అనేటువంటి అన్న మీ పేరు శ్రీరామ్ శ్రీరామ్ నాయక్ అన్నతో అయితే మాట్లాడైతే చూస్తున్నాం కదా వీడియో మరియు ఆ సమాధి దగ్గరకు కూడా వెళ్దాం అన్నగారి సమాధి కూడా ఏర్పాటు చేస్తున్నారు మరియు ఇక్కడ నిన్న జరిగిన కార్యక్రమం కూడా నిన్న ఎన్ని రోజుల నిన్న పదకొండో రోజు అయితే జరిగిందండి అన్నగారికి అయితే పాలు కార్యక్రమం జరిపారు మీరు కూడా చూస్తూనే ఉండండి అక్కడికి వెళ్ళి ఆ సమాధిని కూడా మీకు చేస్తానండి ఇంకా చాలా మంది అయితే అక్కడికి రావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కాకుండా ఇంకా ఎంతో మంది ఆర్మీ జవాన్ మురళీ నాయక్ అగ్నివీర్ చాలా ఈ ఆపరేషన్ లో అయితే అన్నగారు ఎంతో అత్యంత కీలక పాత్ర అయితే పోషించారు నాకు తెలిసి ఏమంటే ఈ వీర అనేది సహజంగా ఎవరికైతే రాదండి అన్నగారికైతే ఇది అనుకోకుండా విపత్తు జరిగి ఇలా జరిగింది మరియు ఇక అన్నగారికి అయితే సెల్యూట్ చేస్తున్నానండి జై భారత్ మాతా జై భారత్ మాతా జై భారత్ మాతా ఇక అక్కడికైతే వెళ్ళి అన్నగారిని దర్శించుకున్నాం ఓకేనండి మరియు మురళీ నాయక్ వారి మేనమామ గారు అన్నగారితో కూడా మాట్లాడదాం అన్న మీ పేరు నా పేరు ఆర్ గోవింద్ నాయక్ ఆర్ గోవింద్ నాయక్ అన్న ఈ మురళీ నాయక్ అన్నగారి గురించి కూడా మీరు రెండు మాటలు చెబితే తెలుసుకొని పది మంది కూడా చూస్తారన్న చెప్పండి ఈరోజు మన భారతదేశం ఒక మంచి కొన్ని కోల్పోయింది మురళీ నాయక్ చాలా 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 అసలు దేశం మీద చాలా భక్తి కలిగిన వాడు ఓకే తనకి దేశం అంటే చాలా ఇష్టం తను చిన్నప్పటి నుంచి తను అనేవాడు ఇండియన్ ఆర్మీలోకి వెళ్ళాలి ఆర్మీ ఇండియన్ ఆర్మీలో వెళ్ళాలి అని తను మామూలుగా అంటే ఫస్ట్ స్టాండర్డ్ నుంచి టెన్త్ వరకు మన విజ్ఞాన్ హై స్కూల్ లో చదివాడు సోమంతపల్లిలో తను ఫిఫ్త్ ఎయిత్ సెవెన్ ఎయిత్ నైన్త్ టెన్త్ స్టాండర్డ్లో వచ్చినప్పుడు తనకు అలా ఒక డ్రీమ్ వచ్చిందనమాట నేను ఇండియన్ ఆర్మీలో వెళ్ళాలనుకుంటున్నాను అమ్మ అని చెప్పేవాడు మాకు కూడా అప్పుడు వాళ్ళ అమ్మ నాన్నతో కూడా చెప్పేవాడు సో అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వండుకొని వద్దురా కొడుకు మనకి ఇండియన్ ఆర్మీ వద్దు అంటే లేదమ్మా నేను ఇండియన్ ఆర్మీ అనేది నాకు చాలా ఇష్టం అనేవాడు తర్వాత ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది శ్రీ సత్యసాయి డిగ్రీ కాలేజ్ శ్రీ సత్యసాయి కాలేజ్లో చదివారు మనం ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ డిగ్రీ శ్రీవాణి కాలేజ్ త్రీ ఇయర్స్ చేశాడు త్రీ ఇయర్స్ చేసిన తర్వాత తనకి ఆర్మీ ఉద్యోగం అనేది రెండు వేల ఇరవై రెండులో వచ్చిందనమాట తను అప్పటికి కూడా వాళ్ళ అమ్మ నాన్న ఫోకస్ చేసేవాళ్ళు వద్దు మనకి ఉద్యోగం అని అయినా వాళ్ళు ఎవరి మాట వినవకుండా తన దేశభక్తితో మట్టుదలతో స్వయం కృషితో ఎవరి మాట వినవకుండా నేను ఇండియన్ ఆర్మీనే జాబ్ కావాలి అనేవాడు ఒక రోజైనా నేను డ్రెస్ వేసుకొని నా దేశం కోసం పోరాడి అయినా చచ్చిపోతాను కానీ ఇండియన్ ఆర్మీని అయితే నేను వద్దానని అని చెప్పేవాడు వ్యక్తిత్వం పరంగా పోతే మురళీనాయకు మాతో చాలా స్నేహపూర్వకంగా ఉండేవాడు నిజంగా అంటే సార్ సెల్యూట్ తనకి చెప్పాలి నా మేనల్లుడైనా కూడా మేము ఎప్పుడూ అల్లుళ్లాగా చూడలేదు ఒక స్నేహపూర్వకంగా మాతో ఉండేవాడు ఇంట్లో ఫ్రెండ్లీగా చాలా చాలా ఫ్రీగా ఉండేవాడు అలాగే తన స్నేహ స్నేహులతో గానీ బయట ఎవరితో కూడా అలానే ఉండేవాడు ఈ రోజు సింధూర్ ఆపరేషన్ టూ ఈ రోజు నిజంగా అంటే చెప్తున్నాను చాలా బాధాకరమైన విషయం ఈ రోజు ఈ యుద్ధం అనేది మురళీ నాయక్ కోసమే వచ్చిందా అనేది నాకు నిజంగా అనిపిస్తుంది ఎందుకంటే ఇప్పుడు అంటే శాంతి భద్రతలు అనేది అక్కడ వహిస్తుండడం జరిగింది జమ్మూ కాశ్మీర్ లో సింధూర్ ఆపరేషన్ టు ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు సింధూర్ పెట్టుకుంటున్నారు ఆ సింధూర్ లో నిలిచిపోయాడు అల్లుడు నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు నూట నలభై కోట్ల జనాభా గుండెల్లో మా అల్లుడు ప్రతి ఒక్క గుండెల్లో నిలిచిపోయాడు యావత్ భారతదేశం ఈరోజు మురళీ నాయకుని గుర్తుపెట్టుకోవడం అనేది జరుగుతుంది నిజంగా అంటే ఇలాంటి మురళీ నాయకులు ప్రతి ఒక్క ఇంట్లో నుంచి దేశం కోసం పోరాడాలి దేశంతోనే ఉండాలి నిజంగా ఈ రోజు మన భారతదేశం ఒక మంచి సైనికుడిని అయితే కోల్పోయింది చాలా బాధాకరమైన విషయం ఇంకొక ఆనందకర విషయం ఏమంటే శత్రువు దేశమైన మన పాకిస్తాన్ మన శత్రు దేశమైన పాకిస్తాన్ తో యుద్ధం చేసి వీరోచితంగా పోరాడుతూ వీరమణం చెందాడు మా అడు నిజంగా నిజంగా ఇలాంటి మురళీ నాయకులు ఇంకెప్పుడు దొరకరు నిజంగా అంటే సో ఇలాంటి మురళీ నాయకులు పుట్టాలి ప్రతి ఒక్క ఇంట్లో నుంచి అని కోరుకుంటున్నాను మరి వీరి ఫ్రెండ్స్ ఇక్కడ మన చుట్టుపక్కల ఈ జిల్లాలో ఉండొచ్చు సార్ తనకి ఎక్కడ సార్ ఫ్రెండ్స్ తనకి ఈ జిల్లా అనే కాదు తను ఎక్కడ పోయినా ఫ్రెండ్షిప్ తను మహారాష్ట్ర పోయినా ఫ్రెండ్సే బీహార్ పోయినా ఫ్రెండ్స్ ఎక్కడ చుట్టుపక్కల పోయినా ఫ్రెండ్స్ తనకి తన వ్యక్తిత్వం అలాంటిది తను అయినా మాట్లాడినా తొందరలోనే ఫ్రెండ్షిప్ అయిపోయింది తను అలాంటి వ్యక్తిత్వం గల వాడు ఎవరైనా పిల్లలు ఎవరైనా కూడా వారికి ఏమైనా అన్నగారు ఏమన్నా తను ఎక్కడైనా వెళ్ళినా కూడా మన దేశం గురించి చెప్పేవాడు చదివి బాగా ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వండి ఇలా చదవాలి మీరు అలా చేయండి స్పోర్ట్స్ చేయండి తన స్పోర్ట్స్ అంటే పెద్ద చాలా చాలా ఇష్టము తను స్పోర్ట్స్ లో గానీ ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కూడా ఇలా ఇలా కాదు ప్రిపేర్ అవ్వండి అలా ప్రిపేర్ అవ్వండి అని చెప్పేవాడు మొత్తానికి అన్నగారు అయితే చాలా ఇంటెలిజెంట్ వెరీ గుడ్ కూడా అన్నగారు బాధాకరం అండి మరియు ఇక్కడికి అక్క గారు కూడా వచ్చారు మంగ్లీ అక్క గారు ఏమి కావాలన్న మంగ్లీ అక్క ఈరోజు మా బంజారా ముద్దు బిడ్డ మురళీ నాయకుడు మంగళి అక్క కూడా ఒక బంజారా సమాజ్ కి చెందిన అక్క చాలా నిజంగా అంటే యాక్చువల్ హాట్సేపు చెప్తున్నాను అక్కకి రెండు సార్లు వచ్చారు ఫ్యామిలీతో మాట్లాడడానికి రెండు సార్లు వచ్చారు మంగళయ్యక్క ఎందుకంటే మా బంజారా ముద్దీ బిడ్డ కాబట్టి నన్ను ఫ్యామిలీతో మేము మండగా ఉంటాము మీరు ఎటువంటి ఇబ్బంది పడకండి మేము ఉన్నాం మీకు అనే భరోసా ఇచ్చి వెళ్ళింది మంగళయ్య అక్క కూడా రిలేషన్షిప్ ఎలాంటిది మాకు రిలేషన్షిప్ చాలా అంటే మా బంజారా ముద్దీ బిడ్డ కాబట్టి మంగళయ్యక్క కూడా మా బంజారా సమాజ్ చెందిన వాళ్ళు కాబట్టి మాకు సపోర్టింగ్ గా ఉన్నారు ఫుల్ సపోర్ట్ చాలా సపోర్టింగ్ గా ఉన్నారు వారు కూడా ఇన్స్పైర్ గా మీకు అండదండలుగా మీ కుటుంబానికి ఉంటామని కూడా చెప్పి వెళ్ళారు చెప్పి వెళ్ళారు వెళ్ళారు చెప్పి వెళ్ళారు మేము ఉంటాము మీకు అండగా మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పి వెళ్ళారు మరియు ఇప్పుడు మంది ఈ వీడియో కూడా చూస్తూ ఉంటారు మరియు మీరు వారికి ఏమైనా ఒక సందేశం చెప్పగలరా ఎవరికి మురళీ మంలీ బాయ్క మురళీ నాయక్ గురించి ఎవరైనా కానీ చూస్తూ ఉంటారు కదా ఈ అన్నగారి గురించి ఇన్స్పైర్ అయ్యేదానికి నేను ఒక నేను ఒకటే చెప్తాను మురళీ నాయక్ ఈరోజు చాలా స్పోర్ట్స్ పరంగా కానీ తన చదువు పరంగా కానీ చాలా ఎక్సిలెంట్గా ఉండేవాడు సో ఇలాంటి మురళీ నాయకు ప్రతి ఇంట్లో రావాలి ఇలాంటి మురళీ నాయకును మనం ఇంకో మురళీ నాయకులు చూసుకోవాలి అనేది నేను కోరుకుంటున్నాను ఓకే ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ఇలాంటి మురళీ నాయకు రావాలి మన దేశం కోసం పోరాడాలి మన దేశంతోనే ఉండేటట్లుగా ప్రతి ఒక్క సైనికుడు రావాలి అని నేను కోరుకుంటున్నాను మురళీనాయక్ ఆత్మశాంతి కోరుతూ ఇట్లు మేనమా జై జై భారత్ జై భారత్ మాతా జై భారత్ మాతా మాతా జై భారత్ కే